హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అప్పడాల కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఏదైనా స్పెషల్గా, డిఫరెంట్గా, టేస్టీగా చేసుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే. మరొకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అప్పడాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను 3 నుండి 4 అప్పడాలను ఫ్రై చేసి పెట్టుకున్నానండి. మీ దగ్గర ఏ appadalu ఉంటే వాటిని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ప్లెయిన్ వే తీసుకున్నాను. మీ దగ్గర ఇంకేమైనా ఫ్లేవర్ appadalu ఉన్నా సరే వాటినైనా ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పోపు దినుసులు, కరివేపాకు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి 10 నుండి 12 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని కలుపుకోండి. ఇందులోకి వెల్లుల్లి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెల్లుల్లిని అస్సలు స్కిప్ చేయొద్దు. అన్నంలో తింటూ ఉన్నప్పుడు అక్కడక్కడ ఈ వెల్లుల్లి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా మనకి ఉల్లిగడ్డ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పును వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి 1 లేదా 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొద్దిగా కారం ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. ఇందులో కావాలనుకుంటే ఇప్పుడు మీరు పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వేయట్లేదు. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలాను వేసుకొని కలుపుకొని దీన్ని ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేయద్దండి, పుల్లగా అయిపోతుంది, కూర టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా వాటరు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, పావు టేబుల్ స్పూన్ అంతా బెల్లం వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా appadalu, ఆ అప్పడాలని ఈ విధంగా చిన్న ముక్కలాగా చేసుకొని కర్రీలోకి వేసుకోండి. ఈ appadalu మనకి తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏమి పట్టదు. మనకి 2 నిమిషాలు దీన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను అన్ని అప్పడాలని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని 2 నిమిషాల పాటు ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు చేసుకోవాలి. మీరు వాటర్ మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, వాటర్ కొద్దిగానే వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను 2 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, మంచిగా దగ్గర అయింది చూడండి. ఈ విధంగా అయిందంటే స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడివేడిగా appadala curry ready అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy and tasty recipes కోసం Purni YouTube express ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.